మారిపోతుంది. మారిపోతున్న ధర్మాన్ని పట్టుకోవడం చాలా కష్టం. అది చెప్పడానికి ప్రమాణములు లోకంలో ఐదే ఉన్నాయి. మొట్టమొదటిది ఏది అంటే వేదం. మిగిలినవి ఎవరు చెప్పినా వేదాన్ని అనుసరించి చెప్పాలి తప్ప వేదాన్ని అతిక్రమించి చెప్పకూడదు. వేదం ఒకలా చెప్తే ఇంకొకలా చెప్పడానికి వీల్లేదు. దుస్తర్కాస్తు విరమ్యతాం అంటారు శంకరాచార్యుల వారు. దుస్తర్కం చెయ్యకూడదు. వేద విరుద్ధమైనటువంటి భావన భావన ప్రచారం చేయడం కోసమని మన బుద్ధి చేత సమర్థించి మాట్లాడకూడదు. కాబట్టి మొదటిది శృతి, స్మృతి. గౌతముడు, అత్రి మహర్షి, యాజ్ఞవల్కుడు మొదలైన వాళ్ళు వేదంలో ఉన్నటువంటి ఆచారకాండని సూత్రములుగా నిర్వచించారు. శృతేరివార్ధం స్మృతి రన్వగచ్చత్ అంటాడు కాళిదాసు. ఆవు వెంట దూడ వెళ్ళినట్టు వేదము వెనకాతల స్మృతి వెళుతుంది. పురాణము పురాణము చరిత్ర కాదు. చరిత్ర అయితే జరిగిపోయిన కథ ఒకటే చెప్తుంది. కానీ పురాణము జీవుడు ఏమయ్యాడో చెప్తుంది. ఒకప్పుడు కృష్ణదేవరాయల వారు ఎలా పరిపాలించారు అంటే చరిత్ర, ఆయన శరీరపతనంతో అది పూర్తయిపోతుంది. కృష్ణదేవరాయల వారి జీవుడు తర్వాత ఏమయ్యాడు, ఎందుకయ్యాడు కూడా చెప్పగలిగితే అది పురాణం అవుతుంది. అప్పుడు మనకి ఆర్షధర్మమునందు విశ్వాసము కలుగుతుంది. ఓ జీవుడి యొక్క ఉత్థాన పతనముల కొరకు ఈ పనులు చెయ్యాలి, ఈ పనులు చెయ్యకూడదు అని తెలుస్తుంది. కాబట్టి శృతి, స్మృతి, పురాణము, శిష్టాచారం. సమాజంలో ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారో అట్లా ప్రవర్తించడం ధర్మానికి ఒక ప్రమాణం. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సహ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అంటాడు గీతాచార్యుడు. పెద్దలు ఎలా ప్రవర్తిస్తారో అలాగే లోకం ప్రవర్తిస్తుంది. అందుకే శిష్టపురుషుల యొక్క ఆచారం ఏది ఉంటుందో అది ధర్మమునకు ప్రమాణం. ఐదవది అంతరాత్మ. ఇవేవీ లేకపోతే పైవి లోపల నుంచి భగవంతుడు ఎప్పుడు ఈ పని చెయ్యవద్దు, ఈ పని చెయ్యవద్దు అని చెప్తూ ఉంటాడు. దీని జోలికి ఎందుకు ఎడతావు, తప్పు చెయ్యవద్దు అని. అంతరాత్మ ప్రబోధం ఐదవ ప్రమాణం. ఈ ఐదు ప్రమాణాలలోనూ అత్యున్నత ప్రమాణం వేదం. ఆ వేదం ఎప్పుడు దేని గురించి మాట్లాడుతుందంటే ధర్మం గురించి మాట్లాడుతుంది. ఈ ధర్మము అన్న మాట ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఒక్క మనిషికి తప్ప ఇతర ప్రాణులకు అన్వయం కాదు. మిగిలిన ప్రాణులన్నింటికీ ఒకటే ధర్మం, దాన్ని పశుధర్మం అంటారు. ఆకలేస్తే తినేయడం, అది చాలా హింసతో కూడుకుని తిందా, అవతల ప్రాణిని బాధ పెట్టిందా, దయ చూపించలేదా, ఇటువంటి మాటలు అన్వయం కావు. ఆకలితో ఉన్న పెద్ద పులి అప్పుడే ప్రసవిస్తున్నటువంటి ఒక లేడిని వెంట తరిమి కింద పడిపోయినటువంటి లేడి పిల్లని తల్లి లేడిని కూడా చంపి తినేయచ్చు.
దయలేదా, దానికి పాపం వచ్చిందా, ఈ మాటలు అన్వయం కావు. దానికి ధర్మం అన్న మాట అన్వయం కాదు. పశుధర్మో నమీ ప్రీతిం అంటాడు వ్యాసుడు దేవి భాగవతంలో. వాటికి ఉన్నది ఒకటే ధర్మం, పశుధర్మం. వాటికి ఎప్పుడు ఏ ఇచ్ఛ కలిగితే ఆ ఇచ్ఛని అనుసరించి ప్రవర్తిస్తాయి. కానీ మనిషి అలా కాదు, ధర్మము చేత కట్టబడి ఉండాలి.